మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, 16వ తారీఖు మే నెల 2025 నుండి 31వ తారీఖు మే నెల 2025 వరకు, అంటే పక్ష ఫలితాలు 16 రోజుల పాటు వస్తుంటాయి. పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము. 31 రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి 15 రోజులు వస్తే మొదటి పూర్వపక్షం, రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు 16 రోజులు వస్తుంటుంది. ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి ఉండదండి. అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు. మిమ్మల్ని ఊరికే లేనిపోనివి ఏవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరు గారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము. ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది. దీంట్లో నా ప్రమేయం అంటూ ఏమీ ఉండదండి. మకర రాశి వారికి 16వ తారీఖు 5వ నెల 2025 నుండి 31వ తారీఖు మే నెల 2025 వరకు ఈ పక్ష ఫలితం, ఈ పక్షం అంటే ఈ 15 రోజులు ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహు సంచారం, ఇది అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా ధనాదాయం తగ్గుతుంది, మాటలో కఠినత్వం పెరుగుతుంది, కుటుంబంలో చికాకులుగా చికాకులుగా ఉంటూ ఉంటాయి రాహు ద్వితీయ స్థాన సంచారం వల్ల. ఒక్కరోజు మాత్రం తృతీయంలో ఉంటాడు. అది మనకి గోచరం ఒక్కరోజు కాబట్టి మనకు గోచరం కాకపోవచ్చు. ఫలితం అయితే అక్కడ చూపిస్తాడు, కానీ కొన్ని ఈ ఒక్కరోజు గంట దేవుడికి ఏముందండి, ఒక క్షణం చాలు చూపించడానికి. ఆ క్షణంలో మనకి కొన్ని మనకు గోచరం కావు, మనసుకి తట్టకపోవచ్చు, దృష్టికి గోచరించకపోవచ్చు. ఈ విధమైన ఒక్కరోజు వెళ్తున్నాను. ఇకపోతే తృతీయ స్థానంలో శుక్రుడు ఒకడు సంచారం చేస్తూ ఉన్నారు ఈ 15 రోజులు. శుక్ర భగవానుడు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ, అందరి కోఆపరేషను, మీరు ఏ రంగంలో అంటే లలిత కళలకు సంబంధించి ఏ రంగంలో పెరగాలనుకున్నా, ఏ రంగాల్లో మీకు అవసరమైనా, ఎవరి సహాయ సహకారం అవసరమైనా ఆయా రంగాల్లో ఆయా సంబంధిత వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మీకు అన్ని రకాలుగాను వస్తుంటుంది. తద్వారా మీ పురోగభివృద్ధికి చాలా సహకరిస్తాడు. అలాగే ఇక మనం చెప్పుకుంటున్నాం కదండి, కళకు సంబంధించినటువంటి వాటిల్లో ఇందులోనే ప్రవేశం ఉంటే మంచి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయగలుగుతాడు. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి అనుకూలమే. అలాగే శని భగవానుడు కూడా అక్కడే సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన కూడా తృతీయంలో మంచి చక్కటి ఫలితాలు, అందరి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే శని శుక్రులు ఇద్దరు కూడా చాలా చక్కటి ఫలితాలను ఇస్తున్న సహాయ సహకారాల ద్వారా మీ అభివృద్ధికి సహాయం అందుతూ ఉంది. కాకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలలో సంచారం చేస్తున్నారు. చతుర్థంలో ఒక 5 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. తదుపరి నెలాఖరు వరకు 10 రోజుల పాటు ఐదవ స్థానంలో బిడ్డల మీద చెడు ప్రభావం చూపించినప్పటికీ చతుర్థంలో ఉన్నటువంటి 5 రోజులు మీకు మంచి ప్రభావవంతమైనటువంటి జీవితాన్ని మీకు ప్రసాదిస్తూ ఉన్నారు. పిల్లల చదువుల విషయంలో కానివ్వండి, అట్లాగే భూమి కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, గృహ నిర్మాణం చేయాలనుకున్నా, వాహనం ఉన్నా లేకపోయినా, అంటే ఏ విధమైనటువంటి ఇబ్బందులు పాలు అవ్వకుండా, మనకి అన్ని రకాల పాలు చేయకుండా, మన కష్టపెట్టకుండా అన్నీ కూడా సవ్యంగా పనిచేస్తూ మనకి ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి విధంగా ఆ బుధ భగవానుడి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. ఇకపోతే అదే ఐదవ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోందండి. ఈయన కూడా రవి ఐదవ స్థాన సంచారంలో కూడా అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. కొంచెం పిల్లల మీద జలుబు, దగ్గు, జ్వరము ఇట్లాంటి చిన్ని చిన్ని ఆరోగ్య సమస్య సంబంధిత సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఆటల మీద శ్రద్ధ, చదువు మీద ఆటల మీద శ్రద్ధ, చదువు మీద శ్రద్ధ తక్కువ, అలాగా ఇట్లా ఉంటూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే ఆరవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో గురువు కూడా శుభప్రదమైన ఫలితాలు ఉండవండి. గురుబలం లేదని చెప్పుకోవచ్చు. గురుబలం లేకపోతే ఇంచుమించుగా ఆ మిగతా బలాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటికన్నిటి ఉంటా కూడా వాటన్నిటికంటే కూడా చాలా ప్రభావవంతమైనటువంటిది గురుబలం అనేటటువంటిది. ఏ మంచి పనికైనా సరే గురుబలం లేనిదే అవ్వదు. కాబట్టి గురుబలం లేక ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, అప్పులు పుట్టనటువంటి పరిస్థితి ఉంటుంది, కొంచెం ధనానికి కటకటలాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది గురుని వలన. ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. సప్తమంలో కుజుని యొక్క సంచారం, ఇది భార్యాభర్తల మధ్య కుటుంబంలోనూ కొంచెం చికాకులు కలిగే వ్యవహారంగా. ఇక అష్టమంలో కేతు సంచారం, ఇది కూడా కొంచెం భయంకరంగా ఉంటూ ఉంటుంది. కొన్ని ఆప్తులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, లేదా వెల్ విషర్స్ అంటే మన మంచి కోరేటటువంటి వాళ్ళ యొక్క నుండి వాళ్ళకి సంబంధించి దుర్వార్తలు వినాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మకర రాశి వారికి సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి వీరు తప్పకుండా నవగ్రహ పూజ చేసుకోండి. అలాగే ఈ వారంలో వచ్చేటటువంటి సంకట హర చతుర్థి, హనుమ జయంతి, మాస శివరాత్రి కూడా చేసుకున్నట్టయితే మీరు మరింతగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడేటువంటి అవకాశం మీకు గోచరిస్తుంది. శుభం భూయా.